అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శాంతిప్రియ హాస్పిటల్ అధినేత హోమియోపతి డాక్టర్ శాంతిప్రియ ఆధ్వర్యంలో బుధవారం ప్రపంచ హోమియో దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జ్ రంగస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా హోమియో పితామహుడు డాక్టర్ క్రిస్టియన్ ఫ్రైడ్ రీచ్ శాముల్ హనీమన్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటారు. అనంతరం వడదెబ్బ నివారణ హోమియో మందులను ఉచితంగా ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా హోమియోపతి డాక్టర్ శాంతిప్రియ మాట్లాడుతూ హోమియో పితామహుడు రెండు వందల అరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆసుపత్రి ఆవరణలో హోమియోపతి పితామహుడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించామన్నారు. అనంతరం ఆయన చేసిన సేవలను స్మరిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించామన్నారు. వడదెబ్బ నివారణ మందులను నేటి నుంచి జూన్ పదహైదు వరకు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నామన్నారు. ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జ్ రంగస్వామి మాట్లాడుతూ హోమియో పితామహుడు జయంతి సందర్భంగా వడదెబ్బ నివారణ మందులను ఉచితంగా పంపిణీ చేస్తున్న డాక్టర్ శాంతిప్రియకు వారు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో ఆమె ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఆసుపత్రికి వచ్చిన ప్రజలకు ఉచితంగా వడదెబ్బ నివారణ హోమియో మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శాంతిప్రియ హాస్పిటల్ అధినేత హోమియోపతి డాక్టర్ శాంతిప్రియ భాగ్య, ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జ్ రంగస్వామి, వార్డు ప్రజలు మొహమ్మద్ రఫీ, రామ్ భూపాల్ రెడ్డి, లక్ష్మీ వెంకటేష్, శాంతిప్రియ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అతనేడు మనోడు.
కొమరేశాని
నువ్వందే నువ్వు ఏం
అన్న పూలే పోనా
రౌండ్ ఇట్లా సైడ్ తిరిగిన.
పేయండి కప్పు.
సైడ్ సైడ్ నుంచి అండి.
శామ్యూల్ యాక్చువల్ అంటే హానిమన్ అనే అంటారన్న. ఫుల్ పేరు ఆయనది డాక్టర్ ఫ్రెడరిక్ శామ్యూల్ హానిమన్. హానిమన్ అనే ఎక్కువ అంటాము, హానిమన్.
తీసుకున్నాం తీసుకున్నాం అప్పుడే ఫస్ట్ అయిపోయింది. మేడం అక్కడ ఇక్కడ చూడండి. అన్న బాస్.
క్యాండిల్ ఉందనుకుంటున్నాను.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to dear Hahnemann.
Hanuman.
Happy birthday to you. Two hundred and sixty ninth birthday అంటే ఇంకా మనము కదా.
తాతలు ఫోర్త్ ఫోర్ ఫాదర్స్ వీళ్ళంతా.
అంతే.
తినిపించా.
తింటున్నాడా?
ఓకే.
చూడండి, పెడితే అట్లా తినండి మీరు.
అది
కొద్దిగా కొద్దిగా పెట్టాలంటే ఇచ్చేదంతా ఎప్పుడైపోలా అది.
రఫీక్ రఫీక్ తినిపి, రఫీక్ తినిపి.
అది
బాబు బాబు బాబు.
మనవాడు ముని మనవడు.
తాత అని ప్రేమతో పిలిచినాక
టూ సిక్స్టీ నైన్ అంటే ఏంది?
ఫోర్ ఫాదర్సే.
ఫోర్ ఫాదర్స్ ముని ముని
ముని కాదు, ముని త్రీ, కాంచనా త్రీ, ముని కాదు.
ముని
మళ్ళీ కట్ చేసి ఇవ్వండి అందరికి పేషెంట్స్.
ఫోర్ ఫాదర్స్.
పోమా చిటి. అట్లా అంటే ఇట్లా ఉండాల.
మళ్ళీ మొత్తం
మీరే హాస్పిటల్
కొద్దిగా పెట్టాలి.
నువ్వు పో.
చిటి పో, యాక్టివ్ ఉండాలి. అప్ప ఇదో అమ్మాయి వైద్య సిబ్బంది మెయిన్.
ఆయన పెట్టినారు ఫస్ట్, మేమే తింటున్నాము. ఆయన బ్రష్ చేసినాకనే మనం తింటున్నాము. ఫస్ట్ ఆయన పెట్టండి.
అంటే సాయంత్రం అయిపోయింది ఆయన.
ఉమ్.
అన్న, ఇవ్వండి మీరు మీ చేత్తో.
రండి మా, రండి ఊరమ్మా చెప్తారు.
పట్టుకోండి ఒక నిమిషం.
మా ఇట్లే రండి మా మా అందరు రండి, మీరు యువతలు రండి.
మీరు
ఈ మేడం కొద్దిగా ఎన్నికి తిరుక్కో మేడం. అందరూ ఇట్లా పట్టుకోండి అది. ఆ, అట్లా పట్టుకోండి అది. అన్నా మీరు కూడా రఫీ మన చూడండి కల్లా పెడుతుంటారు చూడు.
కలర్ అయితే బాగా కనిపిస్తుంది.
పట్టుకోండి పట్టుకోండి కది
అయిపోయింది.
ఇట్లా చూపించండి.
అన్నా రంగస్వామి అన్నా.
రవి ఎక్కడ?
ఆ.
మేడం వాయిస్ ఇది మేడం.
Madam voice.
ఈరోజు father of homeopathy doctor Frederick Samuel Hahnemann గారి రెండు వందల అరవై తొమ్మిదవ బర్త్డే మన శాంతిప్రియ హాస్పిటల్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ రోజు మనం పంపిణీ చేస్తున్న ఈ హోమియోపతి మెడిసిన్ సన్ స్ట్రోక్ కోసం అని మేము ఇస్తున్నాము. ఈ రోజు నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ప్రతిరోజు ఉదయం పది నుంచి పదకొండు గంటల వరకు వన్ అవర్ ఫ్రీగా ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ మేము ఈ కార్యక్రమం ఇలా నిర్విఘ్నంగా సాగుతూనే ఉంటుంది. ఎవరైనా వచ్చి ఫ్రీగా మెడిసిన్ అడిగి సన్ స్ట్రోక్ కోసం అనేసి అడిగితే ఇచ్చేస్తారు. టెన్ టు లెవెన్. ఈ మెడిసిన్ వాడడం వల్ల బయట ఎండకు తిరిగే వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు పనులకు వెళ్ళే వాళ్ళు కానీ, వయోవృద్ధులు కానీ, చిన్న పిల్లలైనా సరే, జీరో ఏజ్ నుంచి పుట్టిన పిల్లలకైతే కనుక ఒకే ఒక పిల్ వాటర్లో కలిపేసి ఒక స్పూన్ వాటర్లో గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాపిచ్చేయచ్చు. కనీసం వరుసగా ఒక త్రీ డేస్ వాడుకోవాలి ఈ మెడిసిన్ని. బయటికి వెళ్ళే వాళ్ళైతే ఇది మన హోమియో మెడిసిన్ ఎట్లంటే మీరు హ్యాపీగా జోబీలో కానీ క్యారీ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నా కూడా ఒక బాటిల్ అయితే సరిపోతుంది హ్యాపీగా. త్రీ డేస్ వరుసగా పొద్దున సాయంత్రం టూ టైమ్స్ వేసుకొని, అంటే ఎండకు బాగా వెళ్ళే వాళ్ళైతే ట్వైస్ వేసుకోవచ్చు, లేకపోతే వన్స్ వేసుకున్నా కూడా మనకి సన్ స్ట్రోక్ నుంచి వచ్చే కంప్లైంట్స్ ఏమన్నా కానీ రావన్నమాట. హెడేక్ ముఖ్యంగా ఎక్కువ కంప్లైంట్స్ ఏమొస్తాయంటే ఎండ వల్ల మనకు తలనొప్పి వస్తూ ఉంటుంది. బాగా తిరిగి పనిచేసే వాళ్ళతో డిహైడ్రేట్ అయిపోతూ ఉంటారు, చెమట పట్టేసి మొత్తం ఒంట్లో ఉండే నీరంతా కారిపోయి బాగా చెమట పట్టేసి కొంతమందికి వామిటింగ్స్, మోషన్స్ కూడా అయిపోతుంటాయి అనమాట. ఫీవర్ వచ్చేస్తుంది, చాలా సివియర్ ఫీవర్ వచ్చేస్తుంది. ఈ ఎండ వల్ల కొంచెం వయోవృద్ధులు అయితే కనుక చాలా మంది చనిపోతూ ఉంటారు కూడా. సో అందుకని వాళ్ళని అందరినీ ఉద్దేశంలో పెట్టుకొని ఇప్పుడు దగ్గర దగ్గర మనకి టెంపరేచర్ ఎంత లేదన్నా forty two to forty three వచ్చేస్తుంది అనమాట. సో ఈ టైంలో చాలా ఉపయోగపడతాయి అన్నట్టు మేము ఉచితంగానే పంపిణీ చేస్తున్నాము. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు ఫెడ్రిక్ శామ్యుల్ గారి రెండు వందల అరవై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మేడం శాంతిప్రియ గారు ఈరోజు హోమియోపతి అంటే హోమియోపతి మొట్టమొదట మొదలుపెట్టిన ఆయన బర్త్డే సందర్భంగా మనం చూస్తున్నాము. ఎండలు దాదాపు మనకు నలభై ఒకటి నుంచి దాదాపు నలభై మూడు డిగ్రీల వరకు భరించలేనంతగా ఎండలు మనకు వస్తూ ఉన్నాయి. ఈ వడదెబ్బతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. మనం ప్రతినిత్యం చూస్తున్నాము. పెద్దవారైతే అరవై దాటిన వారు ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు పాటించాల్సి వస్తూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మేడము ఈ వడదెబ్బని అరికట్టే విషయంలో తన వంతు సహకారంగా సంఘసేవ చేయాలనే ఉద్దేశంతో తన వంతు సహకారంగా ఈరోజు హోమియో మెడిసిన్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ మెడిసిన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఈ వడదెబ్బ నుంచి కాస్త ఉపశమనం పొందుతారని చెప్పి కూడా మనము ఆశించవచ్చు. అలాగే మేడం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎక్కువ చేసుకుంటూ సంఘసేవలో గుర్తింపు పొందాలని చెప్పి మేము కోరుకుంటూ మా వార్డు తరపున మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం. జై.